నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. షర్మిల గారు ఇచ్చాపురం టు ఇడుపులపాయ యాత్రలో ఉన్నారు. అయితే తాజాగా వైఎస్ఆర్సీపీ అంటే ఆవిడ కొత్త నిర్వచనం ఇచ్చారు ఈ యాత్రలో. దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్ర ప్రముఖ అడ్వకేట్ అండ్ జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు. ఆవిడ వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు madam?
Yeah, fine, thank you.
Okay, అయితే తాజాగా షర్మిల గారు యాత్రలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాదు, వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి అనే కొత్త నిర్వచనం ఇవ్వటం జరిగింది మేడం. ఏంటి నిజంగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేరా ఆ పార్టీలో? ఆయన పేరు కాదా? వీళ్ళే ఉన్నారా? మీ స్పందన ఏంటి?
ముఖ్యంగా మనిషికి ఒక పేరుని బయటకు వెలుగులోకి తీసుకొచ్చిందండి గౌరవ షర్మిల గారు. ఈరోజు అన్నా చెల్లెళ్ళ పోరు ఎటువైపు పోతుందో మాకైతే అర్థం కావట్లేదండి.
అవును, రోజుకొక కొత్తగా
ఈ రోజుకి ఆ, ఆ రోజుకు కొత్తగా ఇంకా దరిద్రంగా చెత్తగా అనే రకంగా ఉందండి. ఎందుకంటే ఎవరైతే సుబ్బారెడ్డి గారు ఆవిడ తల్లి తాలూకా బంధువులు, తల్లి ఆవిడ దగ్గరే ఉంది.
yes
మరి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి. రాష్ట్ర రాజకీయాల్లో మేమిద్దరం శత్రువులుగానే చూపిస్తున్నారా? నిజంగానే ఇద్దరు శత్రువులా? ఆ, కాంగ్రెస్ పార్టీ నెత్తినేసుకుని ఆంధ్రాకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇదే గ- చరణ గీతం పాడిస్తారా? గొడ్డలు ఇంకా దొరకలేదండి, మా దగ్గరే ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాష్ట్రంలో అడుగు పెట్టండి అంటూ రాష్ట్రంలో ఎలక్షన్స్ కి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారా? గొడ్డలు దొరికి కోర్టులో సబ్మిట్ చేశారనుకోండి, మళ్ళీ ఆయుధం ఉండదు. గొడ్డలి వాళ్ళ దగ్గరే ఉంది. ఇంకా ఇంకా కూడా మీరు ఇష్టాచారంగా చేస్తుంటే మీ ఇంటికి వస్తా, మీ నట్టింటికి వస్తా, నీ ఇంట్లోనే నిన్ను మర్డర్ చేసి వెళ్ళిపోతా, నీ చేతనేం చేసుకో అన్నట్టుగా ఉన్న తరటి తరుణాలు. సో ఎనీవే, ఈరోజు షర్మిలమ్మ వైవి సుబ్బారెడ్డి అనిందా, సాయిరెడ్డి అనిందా, రామకృష్ణారెడ్డి అనిందా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తొందరలో పార్టీని వీడిపోయే తరుణాలు ఆసన్నమైందండి. ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారు.
yes
Vijayasai Reddy గారు గతంలోనే తారక రత్న తాలూకా కొంత రిలేషన్ వాళ్ళ భార్యకి సార్కి ఉండడం వల్ల అప్పుడు చంద్రబాబు గారితో మాట్లాడడం జరిగింది. తర్వాత ఏదైతే గండ్రగొడ్డలి కేసుల్లో కూడా మీడియా ముందు ప్రొడ్యూస్ చేసి మీడియా ముందు సాక్ష్యంగా నిలబడిన వ్యక్తి వైవి సుబ్బారెడ్డి, అదే విజయసాయిరెడ్డి గారు.
yes
అదే రకంగా వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ తల్లి తాలూకా బంధువులనేమో పాపం ఆయనకి ఏ పదవి ఇచ్చిందే లేదు, ఆయన డమ్మీగా అలా కూర్చోబెట్టారు. ఆ శత్రువులు ఎవరన్నా తనింటి వాళ్ళు దిగితే వాళ్ళని ఎదుర్కోవడానికి వైవి సుబ్బారెడ్డి గారిని, విమలారెడ్డి గారిని, ఇంకా ఎవరెవరు రెడ్లు ఉన్నారో ఆ టైంకి అందరినీ తెర మీదకి తీసుకొస్తారండి. ఇదంతా ఒక పెద్ద కుటుంబ కథా చిత్రం. దీంట్లో వాళ్లే విలన్స్, వాళ్లే హీరోలు, వాళ్లే హీరోయిన్లు, వాళ్లే వ్యూహం సినిమా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, యాక్టర్లు అన్ని.
సో ఖచ్చితంగా ఇక్కడ చెప్పండి,
అంటే తాజా అంటే మ్యామ్ ఇంతకుముందు అయితే ఫస్ట్లో షర్మిల గారు ఏంటంటే వ్యక్తిగత కానీ కుటుంబం సంబంధించిన విషయాలు కానీ తీసుకొచ్చేవాళ్ళు కాదు, ప్రస్తావన తెచ్చేవాళ్ళు కాదు. అయితే ఫస్ట్లో ఏంటి అభివృద్ధి హామీల గురించి మాట్లాడారు. కానీ కొత్తగా ఈ మధ్య ఒక రెండు మూడు రోజుల నుంచి మాత్రం కుటుంబ తగాదాల గురించి, కుటుంబంలో జరుగుతున్న వాటి గురించి మాట్లాడడం జరుగుతుంది మ్యామ్. ఎందుకు అంటే కుటుంబాన్ని కూడా తీసుకొస్తున్నారా మొత్తం అందరినీ?
ముఖ్యంగా ఆమెను ఎవరు నమ్మని పరిస్థితి నమ్మని పరిస్థితి అండి.
అంటే దీని వెనక ఏంటి కారణం?
ఏంటి అంటే ఈ రోజుకి చంద్రబాబు గారు స్టేజ్ పైకి ఎక్కితే who killed బాబాయ్ అని అడుగుతారు. మరేంటి షర్మిలక్క నోరు తెరవట్లేదు? ఆ మా అమ్మకేం చేసినావు నాయ్ అన్న, అమ్మకి రాజీనామా ఇచ్చి పంపించినావా? నీ గెలుపుకి అమ్మ నేను ఏమాత్రం సహకరించలేదా? మా పాదయాత్రలన్నీ నీకోసమేగా, నువ్వు ఒక స్థాయిలో ఉంటే నాన్నని నీలో చూసుకోవచ్చు అనుకున్నాగా, నాకు ఆస్తిలో వాటా ఇచ్చినావా? నూట డెబ్బై ఐదు సీట్లు నన్ను పోటీ చేయనిచ్చావా? ఒక్క చాటన నాకు అవకాశం కల్పించినావా? నన్ను రాష్ట్రం దాటి గెంటేస్తే కేసీఆర్ ప్రభుత్వం నన్ను రాచి రంపాలు పెడుతుంటే ఏమన్నా ఏం చేసినావు అనే ఒక్క పదం వాడిదేంటి? వీళ్ళిద్దరి మధ్య డీలేనా? కేవలం అధికారాలు, ప్రభుత్వాలు, లేకపోతే అదేంటది అభివృద్ధి, రాజధాని, ఇవన్నీ ఏవని అడగడానికి వచ్చిందా? ఇవన్నీ మేము అందరం అడగట్లేదా? ఏం అడిగావమ్మా నువ్వు కొత్తగా? గొడ్డలు ఎక్కడుందని అడిగావా? రాజకీయంలో రాష్ట్రంలో కాంగ్రెస్ తీసుకొస్తే చిన్నాయన్ని చంపేసినట్టు నన్ను చంపేస్తావా, నా ప్రాణానికి రక్షణ లేదు అన్నా అని అడిగినావా? అడగవే. ఒక డీలా? ఇద్దరు పెయిడ్ ఆర్టిస్టులా?
అంటే మీరు మీ వెనక ఇద్దరు ఒకటే అంటారా?
సో మీరు ఖచ్చితంగా జగన్ మనిషి, మీరిద్దరూ జగన్ మనిషేనని రాష్ట్ర ప్రజలు సందిగ్ధం పడుతుంటే next day or after next day అంటే ఒక టూ త్రీ డేస్ లో స్క్రిప్ట్ మొత్తం మార్చేశారండి. ఇక పూర్తిగా వ్యక్తిగత విషయాలు. మరి ఆ రోజు ఆవిడ విజయవాడ యాత్రలో ఫస్ట్ మాట్లాడిన మాట, మణిపురంలో కాంగ్రెస్ క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, క్రైస్తవుల చర్చిలు పగలగొట్టినటువంటి తరుణాలు, నువ్వెందుకు స్పందించలా, నువ్వు అసలు క్రిస్టియనేనా అని అడిగింది. ఈరోజు ఒక దళితుడు అమ్మ, కోడికత్తి సీను, పాపం వాడి పేరేంటో వాడి ఇంటి పేరేంటో కూడా మర్చిపోయి అందరూ కోడికత్తి కోడికత్తి అంటారు.
Yes, Janapalli Srinivas madam, Janapalli Srinivas.
అది అదే మనకు తెలుసండి, రాష్ట్ర ప్రజలందరికీ తెలియదండి జనపల్లి శ్రీనివాస్ అని, కోడికత్తి సీన్ కోడికత్తి సీన్ అని అలవాటు చేస్తారు.
Yes yes, అలాగా ఫేమస్.
జనపల్లి శ్రీనివాస్ పరిస్థితి, ఒక దళితుడు ఆ జైల్లో ఉండి మూడు సంవత్సరాలు డిగ్రీ కోర్స్ చదివాడు. లా చదవాలని నాకు చాలా కోరికగా ఉంది మేడం అంటూ నన్ను అడిగాడు. లా సెట్ రాయాలన్నాడు. బెయిల్ మీద బయటికి రావచ్చు కదా అంటే, ఎందుకు మేడం మూడు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది, ఇక బయటకు వచ్చేస్తాను, నాకే ఇబ్బంది లేదు, నేను ఒక సొంత పుస్తకం రాస్తున్నాను మేడం, నేను జైల్లో ఎదుర్కొంటున్న సమస్యలు, బయట ఉన్నప్పుడు ఎలా ఉన్నాను, ఏ అకారణంగా ఏ కారణంగా లోపలికి వచ్చాను అంటూ ఒక కథ రాస్తున్నాను, దాంట్లో ఒక రెండు పేజీలు మీ గురించి రాస్తాను, మా అన్నయ్య వాళ్ళు చెప్పారు మీరు చాలా బాగా మాట్లాడతారని అన్ని అన్ని విషయాలు నాతో షేర్ చేసుకున్న తరుణాలండి. నాకేమనిపిస్తుంది అంటే, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వచ్చిన వ్యక్తి అదే విజయవాడలో నిరసన తెలపడానికి కూడా వీలు లేకుండా రెండు వందల మంది పోలీసులు, ఒక పది మంది ఏదైతే ఇవి సీను తాలూకా సంబంధిత బంధువులను చుట్టుముట్టిన తరుణం చూస్తుంటే బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వం బెటర్ అనిపిస్తుందండి. అనవసరంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. సో ఖచ్చితంగా దాన్ని కాపాడుకునే శక్తి ఈరోజు ఉండే నాయకులకు లేకపోతుందండి. ప్రజాస్వామ్యంలో నడి రోడ్డు మీద నరికి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి దళితుడిని చంపాను, హా అయితే ఏంటి అని కోర్టులో సాక్ష్యాన్ని ఎంత ధైర్యంగా ఒప్పుకుంటే అతను బెయిల్ మీద బయటకు వస్తే అతనికి స్వాగత సత్కారాలు ఇస్తూ, ఆ సత్కారాల్లో కూడా ముఖ్యంగా ఈ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహంలో ఆవిష్కరించేటప్పుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూర్చోబెట్టి విగ్రహాన్ని ఆకర్షిస్తుంటే వైసీపీలో ఉండే దళితులు కన్నీటి పర్యంతం అయ్యి అదిగో ఆ పక్కన కూర్చున్నాడే అతనే ఏదైతే దళితుడు అయినటువంటి సుబ్రహ్మణ్యాన్ని చంపిన అనంతబాబు, అతన్ని ఫ్లైట్ లో తిప్పుతున్నారు అంటే మరి సామి మన బతుకు కూడా అంతేగా, నువ్వు అనుకోవయ్యా సామి అయిపోతది అంటూ పాపం ఒక వైసీపీ ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడిందండి. పాపం ఆవిడ ఏదో ఏరియా ఈ మధ్యకాలంలో సామి నీకు దండం సామి అంటూ బయటకు వచ్చేసింది. గుండె జగన్ జగన్ అని కొట్టుకుంటున్న పాపం ఇంకొక దళిత బిడ్డ ఉండవల్లి శ్రీదేవి గారు గన్ను రివాల్వర్ గన్ను ముఖం మీద పెట్టి పేలుస్తానన్నట్టుగా భయపడిపోయి పార్టీని వీడి ఈరోజు టీడీపీ వెనకాల పనిచేస్తూ తిరుగుతున్నారు. సో ఇక్కడ ఏమనిపిస్తుందంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి.
అంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి పాలన నియంత పాలన ఉందంటారా?
నియంత పాలన, హిట్లర్ పాలన వారెండిటి పరిధి దాటిపోయి బ్రిటిష్ పరిపాలన మించిపోయి వీళ్ళకంటే వంద రెట్లు బ్రిటిష్ వాళ్ళు బెటర్. ఎందుకంటే సీను వాళ్ళ అమ్మ ధర్నా చేస్తానంటే ఐలాపురం హోటల్ కి సంబంధించిన ఒక అకామిడేషన్ కళ్యాణ మండపం లాంటివి తీసుకున్నారండి. అక్కడ కూర్చొని అందరూ సంఘీభావం తెలపడానికి జనసేన పోతిన మహేష్ అన్న, ఇటు దేవినేని ఉమా గారు, బోండా మహేష్ బోండా గారు వీళ్ళందరూ కూడా వచ్చి పరామర్శించి వెళ్తున్నటువంటి తరుణం చూసాం. లేదట అలా వెళ్ళడానికి వీల్లేదంటూ ఇచ్చిన అమౌంట్ తీసుకొని కరెంట్ ఆపేసి బాత్రూమ్ డోర్లు క్లోజ్ చేసి దోమలతో చలితో అష్ట కష్టాలు పట్టించారండి ఆ తల్లిని. అలనాటి సావిత్రమ్మ భర్త ప్రాణాల కోసం పోరాడితే ఈ తల్లి సావిత్రమ్మ తన బిడ్డని ప్రాణాలతో బతికించుకోవడం కోసం పోరాడుతున్న తరుణం చూసామండి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కూడా విలువ లేకుండా రాజ్యాంగం మీదే ప్రమాణం చేశానంటూ ఒక దళితుడు ప్రాణానికి రక్షణ ఇవ్వలేనటువంటి గౌరవ ముఖ్యమంత్రి ఎర్రగొండపాలెంలో చొక్కాలు ఇప్పుకొని తిరిగిన ఆదిమూల సురేష్ గారు, ఒక దళితుడు, ఒక చదువుకున్నవాడు, ఒక మినిస్ట్రీ స్థాయోడు, నీ ఊర్లో ఇంకొక దళితుడు స్టేషన్ గేట్ బయట పెట్రోల్ పోసుకొని తగలబెట్టి నా మీద తప్పుడు కేసులు వేశారు అంటే అతనికి న్యాయం చేయలేక అతను హాస్పిటల్లో చికిత్స జరుగుతూ ప్రాణాన్ని కాపాడుకోలేక చనిపోయిన తరుణం ఎర్రగొండపాలెంలో. మరి దళితులకి ఏం చేసినావు నువ్వు? చంద్రబాబు నాయుడు గారి మీద విరుచుకుపడ్డావే, ఏం చేసావు దళితులకని? ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే ప్రతిభా భారతి లాంటి వారికి ప్రథమ స్థానంలో కూర్చోబెట్టి ఒక ఆడబిడ్డని స్పీకర్ చేసినటువంటి తరుణాలు.
వర్ల రామయ్య గారు ఉన్నారు, ఎంతమంది దళితులు పార్టీలో ఉండి పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ పాలిట్ బ్యూరో సభ్యుల్లో కూడా ప్రయారిటీ ఇచ్చింది ఏంటంటే అన్ని కులాల వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి, వాళ్ళ చేత నిర్దేశితం అవ్వాలి, వాళ్ళకి ఆధిక్యత ఇవ్వాలి, వాళ్ళకి అధికారం ఇవ్వాలి, వాళ్ళకి పెత్తనం ఇవ్వాలి. పెత్తందారీ పని నువ్వు చేస్తూ వైసీపీలో ఈ రోజు అదే పాతాళానికి తొక్కాలనుకుంటున్నావా అన్ని కులాలని అన్ని మతాలని? సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి.
అయితే మేడం మీరు అన్నట్టు మీరు అన్నారు ఇప్పుడే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు నియంతలా పరిపాలిస్తున్నారు అంటే ఎవరి మాట వినట్లేదని మీరే చెప్తున్నారు. మరి అయితే షర్మిల గారేమో ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు, సాయిరెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు వీళ్ళ వీళ్ళే మొత్తం నడిపిస్తున్నారు తను అంటున్నారు. ఏది నిజం ఇందులో? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట విననట్టయితే వీళ్ళు ఎలా పార్టిసిపేట్ చేయగలుగుతున్నారు వాటిల్లో? మరి షర్మిల గారి నిర్వచనం కరెక్ట్ అంటారా కాదంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట వినరు అని ఆవిడే అన్నారు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ చెప్పినట్టు వింటున్నారు. ఎందుకు ఆ రాజకీయం? నువ్వు కనుక బీజేపీ మీద స్టాండ్ ఉంటే రాష్ట్రానికి ప్యాకేజ్ తీసుకురావచ్చు కదా, పోలవరం పూర్తి చేయొచ్చు కదా అంటూ ఆవిడ కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారంటే గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ స్టాండ్ మాట విన్నట్టే అని ఆవిడ ధృవీకరిస్తుంది కదా.
ఓకే, ఒకటే అంటారు, తెర వెనుక బీజేపీ సపోర్ట్ ఇస్తుందంటారు.
సో ఈ రోజు అంటే ఆవిడ చెప్పిన డైలాగ్ నేను చెప్తున్నానండి. ఆవిడ ఏ వర్షన్ అయితే చెప్పారో ఆ వర్షన్లో బీజేపీ చెప్పినట్టే వింటున్నారు, బీజేపీ కాళ్ళు ఒత్తుతున్నారు అంటూ ఏదైతే షర్మిలమ్మ గారు విజయవాడ సాక్షిగానే కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చినారు, వ్యక్తిగతంగా ఇచ్చిన ఇవ్వకపోయినా. గొడ్డలు ఎక్కడ ఎక్కడ తప్పిపోయినది గొడ్డలి తెస్తావా, ఎలక్షన్కి ముందు వాడతావా అనే కొన్ని కొన్ని కఠినమైన పదాలు వాడడం మానేసిందండి. ఎందుకంటే వాడడం ఆపేశాడు ఆయన కత్తి. మళ్ళీ ఆయన కత్తి వాడడం బిగించేస్తే ఆయనంత వాడేవాళ్ళు ఇంకెవరు ఉండరండి.
ఓకే,
సో ఆ రకంగా ఈరోజు షర్మిలమ్మ మాటలు నీటి మీద రాతలు అంటున్న జగన్ తాలూకా బంధువులు, మనుషులు మాటలు. ఈ మధ్యకాలంలో ఆవిడ వచ్చారండి, ఏదైతే విమలారెడ్డి గారు, ఒక కన్ను ఇంకో కన్ను పొడుచుకుంటుందా, అవినాష్ చాలా పసి బిడ్డ, అవినాష్కి ఏమీ తెలియదు, ఎందుకు అవినాష్ ని దేవుడు పరీక్షిస్తున్నాడు అనింది. అవినాష్కి ఏమీ పాపం తెలియదని కేఏ పాల్ గారు కూడా చెప్పారు. నాకు చెప్పాడు అవినాష్ చెప్పాడు, ప్రార్థన చేశాను, మోకరిల్లిచ్చినాడు, తెల్లారే కలలో వచ్చింది, అవినాష్ కి కేసుకి సంబంధం లేదని అని పొద్దున తొమ్మిది పదింటికి స్టేట్మెంట్ ఇచ్చారు.
ఎస్ ఎస్
పదకొండు పన్నెండింటికి ఏ ఎయిట్ గా ఆయన నిర్ధారించారు. అంటే దేవుడు సరైన స్టేట్మెంట్ ఇవ్వలేదా? అంటే మీరు కళ సరిగ్గా కనలేదా? గట్టిగా మా జగన్మోహన్ రెడ్డి గారిని చిత్రీకరించుకొని ముఖం మీద పడుకోండి, రాత్రి భయంకరమైన పీడ కలలే వస్తాయి. పదవుల సంగతి దేవుడు ఎరుగు, ప్రాణాలైపోతున్న కలలు వచ్చేస్తాయి. మళ్ళీ ఆ కలల్ని నిజం చేసేస్తాడు. ఎందుకంటే ఆయన అబ్దుల్ కలాం ఆదేశాలు అనమాట. అబ్దుల్ కలాం గారు మంచి కలలు కనండి, కలల్ని సాకారం చేసుకోండి, కలల్ని నిజం చేసుకోండి అంటాడు. మీరు కన్న కలల్ని కూడా నిజం చేసే శక్తి గల వ్యక్తి పాపం ఆ ముక్తి మోక్షదారుడు. సో ఖచ్చితంగా రాష్ట్రం జగన్మాయలో పడిపోయింది. అదే రకంగా అక్కడి నుంచి ఇప్పుడు కోలుకొని బయటకు వస్తుంది. ప్రజల్లో ఎలక్షన్ అయిపోయింది, ప్రజలు టీడీపీ జనసేన కూటమిని స్వాగతిస్తున్నారు, బీజేపీ కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ షర్మిలమ్మ మీద దుర్భాషలాడడం, పంచ్ ప్రభాకర్ లాంటి వాడితో అమెరికా నుంచి బూతులు తిట్టించడం, ఇక్కడ కార్యకర్తలు సైతం వైఎస్ఆర్ గారి రక్తాన్ని అనుమానించి అవమానించే పరిస్థితి. ఎందుకంటే షర్మిల అసలు నువ్వు రాజశేఖర రెడ్డికి పుట్టినావా అని అడుగుతాడు ఒకడు. ఎవడురా నువ్వు, యాడ్ నుంచి వచ్చినావురా రాజకీయం చేయనీకి? ఆ కడప పులివెందుల సందుల్లో గొంతుల్లో ఆ అసలు ఏంటి ఈ ప్రశ్నలు ఏంటి, మీరు అడిగే ఆంతర్యం ఏంటి? సో ఇలాంటి వ్యక్తులు రాజకీయం చేయడానికి వస్తున్నారా, లేకపోతే ఇసుక మైనింగు, మందు మాఫియా, కల్తీ మట్టులు ఇవన్నీ కూడా అండి. ఎందుకంటే మట్టి తవ్వకాలు విచ్చలవిడైపోయింది, అక్రమ మైనింగు, కల్తీ మందులు, ఇకపోతే ఏ కార్పొరేషన్ లో కూడా మనం డబ్బులు అప్పులు తెచ్చేసేసుకుంటాం, వాటికి కట్టేది ఉండదు, చచ్చేది ఉండదు. రాష్ట్రం అప్పుల పాలపై చేస్తే పది లక్షల కోట్ల అప్పులు అంటే ఊరుకోరు. కేంద్రం చెప్పిందంట నాలుగు కోట్లే అని చెప్పిందంట, గతంలో రెండున్నర కోట్లు చంద్రబాబు అని చెప్పిందంట. ఒరే స్వామి, మళ్ళీ లెక్కలు తీస్తే అన్ని అయ్యే బయటకు వస్తాయి. సో ఇది అబద్ధం, ఇది నిజం అనేది who will decided, who will decide.
Okay yes
So ఖచ్చితంగా ఏదైతే ప్రొసీజర్ లో వెళ్తుందో ప్రజల మార్పు అనేది ఇంకొంచెం ముమ్మరంగా చేయాల్సినటువంటి ఆవశ్యకత తెలుగుదేశం కార్యకర్తలది, టీడీపీ కార్యకర్తలది. జనాల్లో మార్పు తీసుకురావాలి, టీడీపీ జనసేనతో కూటమితో గెలుపు తీసుకురావాలి.
okay
షర్మిలమ్మ వచ్చిన మహా చేస్తే ఈసారి వాళ్ళు బేస్ మట్టం వేసుకోవడానికే ప్రయత్నిస్తారు కాబట్టి నూట డెబ్బై ఐదు చోట్ల పోటీ చేసిన ఏదైతే వైసీపీ ఓటును చీల్చడమే అంతిమ లక్ష్యం, స్టార్ క్యాంపైనర్లను దించుతున్నటువంటి చంద్రబాబు, అంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం కోసం స్టార్ క్యాంపైనర్లు వస్తున్నారంట. దాంట్లో B J P star campaign, Congress party star campaign, అదైతే జనసేన స్టార్ క్యాంపెయిన్, వీళ్ళందరూ కూడా వస్తారట. సిపిఐ సిపిఎం వాళ్ళు మద్దతు ఇస్తారట. అంటే ఆయన దగ్గర ఏదో మంచి ఉన్నట్టేగా అందుకే వస్తున్నారు. ఏం పాపం తమరి దగ్గరికి ఎవరు రానన్నారా, రాలేమన్నారా, రాకూడదన్నారా? ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అంటే మా కొద్దయ్య బాబు నీ గట్ల గోల నిజాయితీ పరుడు పక్షానే మేము ఉంటామంటూ అందరూ కదిలి వస్తున్న తరుణాలు చూసాం. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల్లో మార్పు ఉంది.
okay okay madam.
షర్మిలమ్మకి ఒక లేడీగా ఆవిడ క్యారెక్టర్ని ఎప్పుడు డిగ్రేడ్ చేయకూడదు. అదే రకంగా రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ వ్యక్తిగత విషయాల్లోకి, మరీ పర్సనల్ విషయాల్లోకి, ఆడబిడ్డ విషయాల్లోకి అసలే పోకూడదండి.
Yes
గొడ్డల గురించి మీరు అడగచ్చు, ఎన్టీ రామారావు గారు గుండెపోటుతో చనిపోయారు మీ వల్లేనని వాళ్ళు అనొచ్చు. అంతేగాని వ్యక్తిగత విషయాల్లోకి దయచేసి పోకుండా రాజకీయం అన్ని మరి ఇంత నీచంగా చేయకుండా కొంచెం ఒక డిసిప్లిన్ గా చేయాలని మనస్ఫూర్తి అభ్యర్థన.
yes yes ఓకే ఓకే మేడం. అయితే ముందైతే ఈ వాదోపవాదాలు ఎక్కడి వరకు దారితీస్తాయి అనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. మాతో లైవ్లో జాయిన్ అయినందుకు thank you madam.